Welcome to NEWS 8. Anantapuram నగరంలోని గుత్తి రోడ్డులో రాజహంస అపార్ట్మెంట్ సమీపంలో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్న హిజ్రాల వ్యవహారంపై వన్ టౌన్ రాజేంద్ర యాదవ్ ఆధ్వర్యంలో పోలీసులు ప్రత్యేక దృష్టి సారించారు. క్రాంతి హాస్పిటల్, శ్రేయ హాస్పిటల్ సమీపంలోని ఖాళీ ప్రదేశాల్లో తనిఖీలు నిర్వహించారు. అనంతరం డీఎస్పీ వి శ్రీనివాసరావు, టూ టౌన్ సిఐ శ్రీకాంత్తో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా డీఎస్పీ శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్రజలకు ఇబ్బంది కలిగిస్తూ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్న హిజ్రాలు తమ వైఖరిని మార్చుకోవాలని హితవు పలికారు. హిజ్రాలు అసాంఘిక కార్యకలాపాలు సాగిస్తున్న ప్రాంతాల్లో ప్రత్యేకంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి నిఘా ఉంచుతామని డీఎస్పీ తెలిపారు. హిజ్రాల వ్యవహారంపై ఫిర్యాదు వచ్చిన నేపథ్యంలో కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా వ్యవహరించాలని హిజ్రాలకు డీఎస్పీ సూచించారు. పోలీస్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో హిజ్రాలకు ప్రత్యేకంగా కౌన్సిలింగ్ నిర్వహిస్తామని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ అనంతపురం పట్టణంలో గుత్తి రోడ్లో గల శ్రీ హాస్పిటల్, తర్వాత ఈ క్రాంతి హాస్పిటల్ సమీపంలో ఉన్న ఈ చిల్ల చెట్ల వద్ద కొంతమంది ట్రాన్స్జెండర్స్ అశ్లీల కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి పబ్లిక్ నుంచి అలానే కొంతమంది మీడియా సంస్థల నుంచి కూడా మాకు సమాచారం అందింది. ఈ సందర్భంగా మా వన్ టౌన్ సిఐ గారు అక్కడున్న ఆ ల్యాండ్ ఓనర్స్ ఎవరైతే ఖాళీగా ఉన్న ప్రదేశాన్ని సందర్శించి అక్కడున్న ఆ ఖాళీ స్థలం యొక్క ఓనర్స్ని పిలిపించి మున్సిపాలిటీ వారితో మాట్లాడేసి దీన్ని మొత్తం క్లీన్ చేయించి తర్వాత ప్రీకాస్ట్ ఒకటి వేయించారు. మీరు చూస్తూ ఉన్నారు, మీకు కనపడుతుంది, చక్కగా ప్రీకాస్ట్ వేయించారు. వేయించి ఆ ఉన్న చిల్ల చెట్లను తొలగించేసి ఇక్కడ ఒక మంచి వాతావరణం కలిగించారు. వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ చేసి ట్రాన్స్జెండర్స్ కూడా ఇక్కడ వచ్చి అశ్లీల కార్యక్రమాలు చేయొద్దని చెప్పి సిఐ గారు చెప్పడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ త్వరలోనే మున్సిపాలిటీ వారి సహాయకారంతో ఇక్కడ మనం ఒక ఐమాక్స్ లైట్ అంటే ఒక 5 లైట్స్ కలిపి ఈ మొత్తం మరుగులు లేకుండా లైటింగ్ ఉండే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది త్వరలోనే. అలానే ఇంకోటి ఏంటంటే ఈ ఏరియాలోనే సీసీ కెమెరాలు కూడా తక్కువగా ఉన్నాయి. సీసీ కెమెరాలు పెట్టేసి ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా చర్యలు తీసుకున్న విధంగా నడుస్తుంది. ఈ విషయంలో వన్ టౌన్ సిఐ గారు రాజేంద్ర యాదవ్ గారు బాగా రెస్పాండ్ అయ్యి మంచి కార్యక్రమం చేశారు. ఇది ప్రజల నుంచి కూడా మాకు కొద్దిగా వాళ్ళ నుంచి అప్రిషియేషన్ కూడా దొరుకుతుంది, లభిస్తుంది ఇది. సో ఎవరైతే అసలే ఇక్కడ కూడా మనం వన్ సైడ్ కాదు, ట్రాన్స్జెండర్స్ దగ్గరికి ఇతరులు కూడా వస్తున్నారు కాబట్టి వారు కూడా మేము చేసే హెచ్చరిక ఏంటంటే ఇక్కడికి వచ్చేసి అనవసరంగా పోలీస్ వారి చేతిలో కేసులు పెట్టించుకొని ఇబ్బంది పడొద్దని చెప్పేసి మేము తెలియపరుస్తూ ఉన్నాం. అలాగనే ట్రాన్స్జెండర్స్ కూడా మేము చెప్పేది అంటే వాళ్ళ సైడ్ నుంచి కూడా మాకు కంప్లైంట్స్ వస్తాయి. తర్వాత వారు కూడా ప్రభుత్వం తరఫున ఏదైనా రాయితీలు రావాల్సి వస్తే వారు మా దృష్టికి తీసుకొస్తే మేము కూడా రెవెన్యూ వాళ్ళకి తెలియపరిచి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు మంచివారు ఉన్నారు, మా ఎస్పీ గారు కూడా మంచివారు ఉన్నారు కాబట్టి వారి తరఫున ఏదైనా వారికి ఆర్థిక సహాయం అందేసి వేరే రకంగా వాళ్ళు ఏదైనా డెవలప్ అయ్యే విధంగా ఏర్పాటు చేయడానికి మేము చర్యలు తీసుకుంటాం.